Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి అయితే తప్పు చేసిందని అవని అక్షయ్ దగ్గర అయితే ఇరికిస్తుంది. అక్షయ్ పల్లవిని చెడమడా తిట్టేస్తాడు. ఒక్కసారిగా పల్లవి ఏం చేయాలో అర్థం కాదు. ఇక అక్షయ్ అయితే పల్లవి గురించి ఇంట్లో అందరికీ చెప్పాలి, తను ఇంత కుట్ర చేస్తుందని తెలియక అనవసరంగా అందరూ కూడా అవని మీద నిందలు వేస్తున్నారు అని చెప్పి అక్షయ్ అనుకుని ఇక పల్లవి గురించి చెప్పడానికి ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తాడు. ఒక్కసారిగా పల్లవి కారులో పడుకుని ఉన్న మనిషి ఉలిక్కి పడి లేస్తుంది. ఇంకా పల్లవి అయితే అటు ఇటు దిక్కులు చూస్తుంది. ఇంకా పల్లవికి అమ్మో ఇది కల, ఒక్క క్షణం నిజమని ఎంత భయం వేసిందో. ఒకవేళ నిజంగానే ఆ డాక్యుమెంట్స్ నేనే మార్చానన్న సంగతి తెలిసిపోతే అవని అక్క నన్ను నిజంగానే అందరి ముందు నా గురించి నిజం బయట పెట్టేస్తుందా అని చెప్పి ఇక పల్లవి అయితే భయపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కమల్ అయితే పల్లవి దగ్గరకు వస్తాడు. పల్లవి ఏమైంది, ఒక్కసారిగా అంతలా ఉలిక్కి పడ్డావు అని చెప్పి ఇక బెడ్ మీద కూర్చున్న పల్లవినైతే అడుగుతాడు. ఇంకా పల్లవి అయితే అదేం లేదు బావా, వాటర్ వాటర్ కావాలి అని అంటుంటే, ఏంటి పల్లవి పక్కనే వాటర్ బాటిల్ పెట్టుకుని నన్ను వాటర్ అడుగుతున్నావు అని చెప్పి ఇంకా కమల్ అయితే బాటిల్ని పల్లవి చేతిలో పెడతాడు. ఇక ఇది ఇలా ఉండగా అవని అయితే ఆ డాక్యుమెంట్స్ని రాజేంద్ర ప్రసాద్తో సంతకాలు పెట్టించి ఆ ఫైల్ని అక్షయ్ చేతికిస్తుంది. అందులో అక్షయ్ అయితే ఏంటి ఫైల్ అని చెప్పి అవనిని అడగడంతో అవని ఏంటండి ఏమీ తెలియనట్టు అట్లా అడుగుతున్నారు, నంద కంపెనీ వాళ్ళు వాళ్ళ ప్రాజెక్ట్ని మనకివ్వటానికి ప్రపోజల్ తీసుకొచ్చారు కదా, మావయ్య గారితో మాట్లాడాను, ఇదిగోండి వాళ్ళ ఫైల్ మీద సంతకాలు పెట్టారు అని చెప్పి ఇక అవని చెప్పడంతో అక్కడే ఉన్న అక్షయ్ ఆ ఫైల్ని తిరగేస్తాడు. ఒక్కసారిగా ఆ ఫైల్లో ఉన్న డాక్యుమెంట్స్ని చూసి షాక్ అయిపోతాడు. ఏంటిది, మన కంపెనీ షేర్లన్నీ మరొక కంపెనీకి ఇచ్చేస్తున్నట్టుగా ఈ డాక్యుమెంట్స్లో ఉంది, అసలు ఏంటిదంతా అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని అడగడంతో ఒక్కసారిగా అవని కంగారు పడుతూ ఏం మాట్లాడుతున్నారండి, మన కంపెనీ షేర్లని నందా కంపెనీకి ఇస్తున్నట్టుగా అగ్రిమెంట్ ఉందా ఇందులో అని చెప్పి ఇక అవని అయితే ఆ అగ్రిమెంట్ని తీసి చూస్తూ ఉంటుంది. అది చూసిన అవని ఫైల్ని కింద పడేస్తుంది. లేదు, నేను చూసినప్పుడు ఈ కాగితాలు ఇందులో లేవు, ఇవి ఈ ఫైల్లోకి ఎట్లా వచ్చాయి అని చెప్పి అవని మాట్లాడుతుంటే, షటప్ షటప్ అవని, మన కంపెనీ షేర్లన్నీ ఆ నందా కంపెనీకి ఇవ్వడానికి వాళ్ళు నీకు ఎంత డబ్బు ఇచ్చారేంటి, ఇదంతా కూడా డబ్బు కోసమే కదా చేస్తున్నావు, నేను ఇక్కడ ఉండొద్దని నీకు ఉద్యోగం లేదని వెళ్ళకొడితే మా నాన్నని రెచ్చగొట్టి నా మీద లేనిపోనివన్నీ చెప్పి వచ్చి చైర్మన్ సీట్లో కూర్చున్నావు. ఇదిగో చైర్మన్ సీట్లో కూర్చుని ఇవా నువ్వు చేసేది అంటే నువ్వు నా కుటుంబం మొత్తాన్ని నడి రోడ్డు మీద నుంచో పెట్టాలని అనుకుంటున్నావన్నమాట. పల్లవి అలాగే చక్రధర్ మావయ్య చెప్తుంటే నేను వాళ్ళ మాటని నమ్మలేకపోయాను. కానీ ఇదంతా చూస్తుంటే నిజంగానే నువ్వు నా కుటుంబాన్ని నడి రోడ్డు మీద నుంచో పెట్టాలని గట్టిగానే అనుకుంటున్నావని అర్థమవుతుంది అని అంటుంటే ఇక అవని అయితే, ఏవండి మీరేం మాట్లాడుతున్నారండి, నేను నా కుటుంబాన్ని నడి రోడ్డు మీద ఎందుకు నుంచో పెడతానండి అని అంటుంటే, ఇంకెందుకు నిన్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టాం, పైగా ఆ కుటుంబంలో నీకు ఎట్లాంటి స్థానం లేదన్నాం, అందుకే కదా కక్ష పెట్టుకుని ఇట్లా నన్ను నా కుటుంబాన్ని బాధ పెట్టాలని నడి రోడ్డు మీద నుంచో పెట్టాలని అనుకుంటున్నావు అని చెప్పి ఇక అని అక్షయ్ అయితే అవనిని నిలదీస్తాడు. ఇంకా అలాగే ఆ ఫైల్ తీసుకుని అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే, ఏవండి ఒక్కసారి ఆగండి, నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పి ఇక అవని అక్షయ్కి ఎంతలా అడ్డుపడినా అస్సలు వినిపించుకోకుండా అక్షయ్ చాలా ఆవేశంగా ఇంటికి వెళ్తాడు. ఇక అవని కూడా చాలా బాధగా ఇంటికైతే వస్తుంది. ఇక ఇక్కడ చూస్తే అక్షయ్ కోపాన్ని చూసిన పల్లవి అయితే నేను అనుకున్నది అనుకున్నట్టు సక్సెస్ అయినట్టుంది. బావగారు ఆ డాక్యుమెంట్స్ చూసి అవని అక్కకి బాగానే వార్నింగ్ ఇచ్చినట్టున్నారే. ఇప్పుడు ఈ విషయం గురించి ఇంట్లో అత్తయ్య గారితో చెప్పాలని చాలా ఆవేశంగా వస్తున్నారు. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకూడదు అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుంటూ పక్కన ఉన్న పార్వతిని, అత్తయ్య గారు ఒక్కసారి బావగారిని చూడండి, చాలా కోపంగా కనిపిస్తున్నారు. ఖచ్చితంగా ఆ అవని అక్క ఏదో ఒకటి చేసే ఉంటుంది, అందుకే బావగారు ఆఫీస్ నుంచి అంత కోపంగా వస్తున్నారు అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న శ్రేయ అయితే, నువ్వుండగా ఆ అవకాశం ఇంకెవరికిస్తావు, ఏదైనా నీ తర్వాతే కదా అని చెప్పి శ్రేయ అయితే ఇక పల్లవి మీద సెటైర్లు వేస్తూ ఉంటుంది. ఇంకా పల్లవి అయితే, చూడు నువ్వేదన్నా అనాలి అనుకుంటే డైరెక్ట్గాను, ఇట్లా ఇండైరెక్ట్గా నా మీద సెటైర్లు వేయక్కర్లేదు అని చెప్పి పల్లవి శ్రేయాని అంటూ, అత్తయ్య గారు అసలు బావగారు అంత కోపంగా ఉండడానికి కారణమేంటో ఒక్కసారి అడగండి అత్తయ్య అని చెప్పడంతో ఇక పార్వతి అయితే అక్షయ్ దగ్గరకొచ్చి తన పక్కన కూర్చుని, అక్షయ్ ఏమైంది అక్షయ్, ఆఫీస్ నుంచి అంత కోపంగా వస్తున్నావు, చేతిలో ఆ పేపర్స్ ఏంటి అని అడగడంతో ఇంకా పల్లవి కూడా, బావగారండి ఏమైంది, ఆఫీస్లో ఏమన్నా ప్రాబ్లమా అని అడగడంతో ఇక అక్షయ్, అవును ఆ అవని వల్ల నాకు అన్ని ప్రాబ్లమ్సే కదా అని చెప్పి ఇక అక్షయ్ ఒక్కసారిగా పైకి లేస్తాడు. అలా అక్షయ్ కోపంగా పైకి లేచేసరికి ఇక పక్కన ఉన్న పార్వతి, అక్షయ్ ఏమైందిరా, ఎందుకంత కోపడుతున్నావు, ఆ అవని ఏం చేసింది అని అంటుంటే, ఇంకేం చేస్తుందమ్మా, పల్లవి చెప్పినట్టు నన్ను అలాగే మీ అందరినీ నడి రోడ్డు మీద నుంచోపెట్టడానికి కంకణం కట్టుకుంది అని అంటూ ఉంటే ఇక పల్లవి అయితే, ఏమైంది బావగారు, అవని అక్క ఏం చేసింది అని అంటూ ఉంటే, ఇంకేం చేస్తుంది, ఒక్కసారి ఇది చూడండి అని చెప్పి ఇంకా పల్లవి చేతికి ఆ డాక్యుమెంట్స్ని ఇస్తాడు. ఇక డాక్యుమెంట్స్ చూసిన పల్లవి తను అప్పుడే వాటిని చూసినట్టుగా షాక్ అయిపోతుంది. అయితే నేను వేసిన ప్లాను బాగానే వర్కౌట్ అయిందనమాట, బావగారి మీద ఈ ప్లాన్ బాగానే సక్సెస్ అయిందనమాట అని చెప్పి ఇక పల్లవి అయితే అక్షయ్ కోపాన్ని చూసి తనలో తను నవ్వుకుంటూ, అత్తయ్య గారు చూసారా చూసారా అవని అక్క ఎట్లా చేసిందో, ఒక్కసారి ఒక్కసారి అగ్రిమెంట్స్ని చూడండి, మన కంపెనీ షేర్లన్నీ నందా కంపెనీకి రాసేస్తున్నట్టు అగ్రిమెంట్ రెడీ చేసింది. పైగా వీటి మీద మామయ్య గారు సంతకాలు కూడా ఉన్నాయి. అంటే వీటిని కనుక మనం నందా కంపెనీ వాళ్ళకి ఇచ్చేస్తే ఇక మన కంపెనీలో ఉన్న షేర్స్ అన్నింటినీ మనం వదులుకోవడమే. ఈరోజు కంపెనీ షేర్స్, రేపు ఆస్తి. అంటే మనందరినీ నడి రోడ్డు మీద నుంచో పెట్టడానికి అవని అక్క ఇంతలా ప్లాన్ చేస్తుందని అస్సలు అనుకోలేదు. ఏదో బావగారికి తనకి మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలున్నాయి, త్వరలోనే అవన్నీ దూరమయ్యి మళ్ళీ ఇద్దరూ కలిసి సంతోషంగా ఉంటారని ఎంతగానో ఆశపడ్డాను. కానీ అవని అక్క ఇలా బావగారి మీద, మన కుటుంబం మీద ఇంతలా పగపడుతుందని అస్సలు అనుకోలేదు. మంచితనం ముసుగు వేసుకుని ఇట్లాంటి పనులు చేస్తుందా ఆ అవని అని చెప్పి ఇక భానుమతి పక్క నుంచి గట్టి గట్టిగా అవని మీద అరుస్తూ ఉంటే ఇక కమలైతే ఏ ముసలి అని అరవడంతో ఒక్కసారిగా మళ్ళీ తన హస్బెండ్ రాడని భయంతో ఇక భానుమతి సైలెంట్ అయిపోతుంది. శ్రేయ అయితే ఆ పేపర్స్ని చూసి షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు ఏంటి ఇదంతా, ఇదంతా మీరు ఏం మాట్లాడరేంటి, ఇంత జరుగుతున్నా సరే అవని అక్క నిజంగానే మన కుటుంబాన్ని రోడ్డు మీద నుంచో పెట్టాలని చూస్తుంది. అయినా ఇన్ని చేస్తున్నా అవని అక్కని మావయ్య గారు చైర్మన్ స్థానంలో కూర్చోపెట్టడమేంటి, ఏవండి మీరేం మాట్లాడరేంటి అని చెప్పి ఇక శ్రీకర్ని పిలవడంతో శ్రీకర్ ఏం మాట్లాడమంటావు, ఏం చేయమంటావు, వదిన చెయ్యని దానికి తన మీద నిందలు వేస్తున్నారు, చెయ్యని తప్పుకి తనని దోషణ చేస్తున్నారు, మరి నేను ఏం మాట్లాడాలి అని అంటూ ఉంటే, ఏంటండి మీ వదిన ఏ తప్పు చేయలేదని అంత గట్టిగా మాట్లాడుతున్నారు. ఇదిగోండి ఈ సాక్ష్యాన్ని చూసి కూడా మీరు నమ్మరా? బావగారే స్వయంగా వీటిని చూశారు. లేకపోతే ఈ షేర్స్ అన్నీ ఆ నందా కంపెనీ వాళ్ళకి వెళ్ళిపోయి ఉండేవి. తరువాత మన ఆస్తి కూడా లాక్కునేది. ఇక మనం కట్టు బట్టలతో నడి రోడ్డు మీద నుంచోవలసి ఉండేది. ఇంత జరుగుతున్నా మీరు ఒక్క మాట కూడా మాట్లాడరేంటండి? అయినా అవని అక్కే కాదు, అవని అక్కలాగే మేం కూడా ఇంటికి కోడలుగా వచ్చాం. మాకు కూడా కొన్ని బాధ్యతలున్నాయి, ఈ ఇంటిని జాగ్రత్తగా చూసుకోవాలని. కానీ మాకు ఏమాత్రం గౌరవం విలువ ఇవ్వట్లేదు. పైగా మావయ్య గారు ఇంత పెద్ద భారాన్ని అవని అక్క మీద పెట్టారు. తనేమో ఆ విషయంలో చాలా సీరియస్గా తీసుకుని ఆస్తిని అలాగే కంపెనీని తనే లాక్కోవాలని చూశారుగా ఎంత పెద్ద ప్లాన్ చేసిందో అని చెప్పి ఇక శ్రేయ అలాగే పల్లవి కలిసి అవని గురించి లేనిపోని నిందలు వేస్తూ మధ్య మధ్యలో శ్రేయ అలాగే పల్లవి ఒకరినొకరు ఇండైరెక్ట్గా తిట్టుకుంటూ ఇక పార్వతిని రెచ్చగొడతారు. ఇంకా ఆ గందరగోళాన్ని చూసిన పార్వతి, ఆపండి ఆపండి, ఏంటి గొడవ, అసలు మీరిద్దరూ కలిసి ఈ ఇంటిని ఏం చేయాలనుకుంటున్నారు? ఇప్పటికే అవని ఈ కుటుంబాన్ని నాశనం చేసింది, ఇక మీరేమో ఇట్లా గొడవలు పడి తీసుకెళ్ళి అందరి ముందు నన్ను తలదించుకునేలా చేస్తారా? అసలు మీకు బుద్ధుందా? మీరు తోటి కోడలేనా ఇట్లా కొట్లాడుకుంటున్నారు? మరీ మరీ చిరాకుగా కొలాయిల దగ్గర కొట్టుకున్నట్టు కొట్టుకుంటున్నారు. ఇక జుట్లు పట్టుకోండి అని చెప్పి ఇక పార్వతి అయితే ఇద్దరినీ కూడా గట్టి వార్నింగ్ ఇస్తుంది. ఇక వాళ్ళిద్దరూ ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్ అయిపోతారు. ఇక పార్వతి అయితే అక్షయ్ కార్తీ అని అనడంతో ఇక కమలైతే, అమ్మా ఇప్పుడు ఎందుకమ్మా ఇదంతా, అసలు ఇదంతా వదిన చేసుండదమ్మా, అన్నయ్య పొరపాటు పడుంటాడు, అసలు ఇదంతా మీ వదిన చేయకపోతే మరి ఎవరు చేస్తారు? నేను పొరపాటు పడ్డానా? ఆ నంద కంపెనీ వాళ్ళు మీ వదినతోనే మాట్లాడారు, అలాగే ఈ ఫైల్ని కూడా తన చేతికిచ్చే పంపించారు. తరువాత ఈ ఫైల్ని నాన్నగారితో సంతకాలు పెట్టించడానికి ఇంటికి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి నాన్నగారితో సంతకాలు పెట్టి కూడా తీసుకొచ్చింది. నాన్నగారు ఇదంతా చూసుండరా? అంటే నాన్నగారు కూడా అవనినే సపోర్ట్ చేస్తున్నారా అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడడంతో ఇంకా కమలైతే, అన్నయ్య అనవసరంగా నువ్వు వదిన మీద అనుమానిస్తున్నావు, నిజంగా వదనకి ఇదంతా తెలిసుండకపోవచ్చు, నాన్నగారు ఫైల్ని చెక్ చేయకుండా సంతకాలు పెట్టుండొచ్చు, నిజమేంటో తెలుసుకోకుండా ఇట్లా అన్యాయంగా వదిన మీద నిందలు వేయడం కరెక్ట్ కాదన్నయ్య అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతుంటే, రేయ్ తింగరోడా, నీకేం తెలీదు, నువ్వు పక్కకి జరుగు అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్ని తీసుకుని అవని దగ్గరికి బయలుదేరుతుంది. అలాగే కుటుంబంలో అందరూ కూడా ఇక అవని వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతారు. ఇంటి దగ్గర అవని చాలా కంగారు పడుతూ ఉండగా రాజేంద్ర అవని దగ్గరికి వస్తాడు. అమ్మా అవని, ఏంటి రోజు ఆఫీస్ నుంచి తొందరగా వచ్చేసావు, పైగా చాలా కంగారు పడుతున్నావు, ఏమైందమ్మా? ఉదయం నందా కంపెనీతో అగ్రిమెంట్ని ఓకే చేసుకుందామని ఫైల్ తీసుకొచ్చావు, నీకు సంతకాలు పెట్టి కూడా ఇచ్చాను, కానీ నువ్వు దాని గురించి ఏమీ చెప్పకుండా ఇట్లా ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని అంటూ ఉంటే ఇక అవని అయితే అది మావయ్య గారు మరి ఏం జరిగిందంటే అని చెప్పి అవని మాట్లాడుతుండగానే ఇంతలో కారు వచ్చి ఆగుతుంది. ఒక్కసారిగా అందరూ కూడా బయటికి చూసేసరికి పార్వతి కుటుంబం మొత్తం దిగడంతో ఇక స్వరాజ్యం అయితే, అన్నయ్య గారు అదేంటి వదిన అందరితో కలిసి ఇక్కడికొచ్చింది అని అంటూ ఉంటే ఇక దయాకర్ అయితే వాళ్ళు చేసిన తప్పులేంటో తెలుసుకున్నట్టున్నారు, ఆ తప్పులకి క్షమాపణ అడిగి అవనిని తీసుకెళ్తానికి వచ్చుంటారు అని చెప్పడంతో ఇంకా స్వరాజ్యం వాళ్ళ వాలకం చూస్తుంటే క్షమాపణ చెప్పి తీసుకెళ్తానికి వచ్చినట్టు లేరండి. ఇక పార్వతి అయితే చాలా ఆవేశంగా ఆ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి, ఏవండి అసలు ఏం జరుగుతుందో మీకు తెలుసా? తీసుకెళ్ళి మీ కోడల్ని ఆ చైర్మన్ స్థానంలో కూర్చోపెట్టారు. ఆవిడ గారేమో ఆ కంపెనీ షేర్లన్నింటినీ కూడా తను నచ్చిన వాళ్ళకి అమ్ముకుంటుంది. ఈరోజు కంపెనీ షేర్లు అలాగే రేపు ఆస్తి అంతా కూడా కాజేయాలనే కదా తను మిమ్మల్ని తన మాయ మాటలతో ఇక్కడికి రప్పించుకుంది. కానీ మీరు అదేది అర్థం చేసుకోకుండా ఇలా అన్నింటి మీద సంతకాలు పెట్టేస్తారా అని చెప్పి పార్వతి అయితే ఇక రాజేంద్రని అడగడంతో ఒక్కసారిగా రాజేంద్ర, ఏంటి కంపెనీ షేర్లని పక్క కంపెనీకి అమ్మేస్తున్నారా? ఎవరు ఎవరు అమ్మేసేది అని అంటుంటే మీరే కదా వాళ్ళకి అమ్ముతున్నట్టుగా వీటి మీద సంతకాలు కూడా పెట్టారు అని చెప్పి పార్వతి అయితే ఇక ఆ డాక్యుమెంట్స్ని రాజేంద్ర చేతికిస్తుంది. ఇంకా పక్కన ఉన్న అవని అయితే, మావయ్య గారండి అసలు ఆ డాక్యుమెంట్స్ ఆ ఫైల్లోకి ఎట్లా వచ్చాయో నాకు కూడా తెలీదు. అసలు వాటిని ఫైల్లో ఎవరు పెట్టారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఫైల్ని చెక్ చేస్తున్నప్పుడు ఆ పేపర్స్ దానిలో లేవు, కానీ దాన్ని మీ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు అవి వాటిలో ఎట్లా కలిసాయో నాకు తెలియట్లేదు అని చెప్పడంతో ఇక రాజేంద్ర, చూడమ్మా అవని, నువ్వేం కంగారు పడకు, ఆ ఫైల్స్ వాటిలోకి ఎట్లా వచ్చాయో, ఆ పేపర్స్ ఎవరు మార్చారో నాకు బాగా తెలుసు అని అంటుంటే, ఏంటండి మీకు తెలిసేది? ఎంత కొడుకుండి ఆ కొడుకుని ఒక చేత తక్కువళ్ళగా వాణ్ణి పక్కన కూర్చోపెట్టి ఇంటి పెత్తనాన్ని, ఆఫీస్ పెత్తనాన్ని ఇదిగో ఈ అవని చేతికిస్తావా అని చెప్పి ఇక పార్వతి అయితే రాజేంద్ర మీద అరుస్తుంది. రాజేంద్ర, పార్వతి నిజం తెలియకుండా ఇట్లా అన్యాయంగా అవని మీద విరుచుకుపడ్డం ఏ మాత్రం కూడా బాగాలేదు అని అంటూ ఉంటే ఇక పార్వతి అయితే, చూడండి ఇంత జరుగుతున్నా సరే మీరు ఇంకా ఆ అవనిని వెనకేసుకురావడం నాకే మాత్రం కూడా నచ్చలేదు. మీరు పౌరుషానికి పోతే నేను మీ భార్యని, నా కొడుకు విషయంలో మీరు ఇట్లా ఆలోచిస్తున్నప్పుడు ఒక తల్లిగా నా కొడుక్కి ఏం చేయాలో నాకు బాగా తెలుసు. నా కొడుకు ఈ రోజు నుంచి ఆ ఆఫీస్కి వెళ్ళడు, నా కొడుక్కి ఆఫీస్కి ఎట్లాంటి సంబంధం లేదు అక్షయ్ అని పిలవడంతో, అవును అమ్మ చెప్పింది నిజం, ఈ రోజు నుంచి నాకు ఆ ఆఫీస్కి ఎట్లాంటి సంబంధం లేదు, నన్ను కాదని నా స్థానంలో ఈ అవనిని కూర్చోపెట్టి అందరి ముందు నన్ను తలదించుకునేలా చేశారు. చివరికి ఆ కంపెనీ షేర్లన్నీ పక్క కంపెనీకి అమ్మేస్తుందని చెప్పినా సరే వినిపించుకోకుండా మీరు ఇంకా కూడా ఈ అవనిని వెనకేసుకొస్తున్నారు అని చెప్పి ఇక అక్షయ్ కూడా గొంతు చించుకొని అరుస్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న రాజేంద్ర అయితే, చూడు అక్షయ్, నువ్వు అరిచి ఎంత గోల చేసినా జరిగింది తెలుసుకోకుండా అవని మీద నిందలు వేయడం తప్పు అని అంటుంటే, ఏంటండి మీరు జరిగింది చెప్తున్నా సరే, సాక్ష్యాన్ని చూపిస్తున్నా సరే మీరింకా ఈ అవనినే వెనకేసుకొస్తారేంటి? అసలు ఈ అవని మీకు ఏం మందు పెట్టిందండి అని చెప్పి పార్వతి అంటూ ఉంటే, అవని కాదే, అవని కాదు, నీకు ఈ పల్లవి ఏం మందు పెట్టిందో ఇదిగో ఇట్లా అన్యాయంగా అవని మీద విరుచుకుపడుతున్నావు అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి, మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? నేను మందు పెట్టడం ఏంటి? నేను స్వయాన మీ మేనకోడల్ని, అంటే మీ చెల్లెలు కూతుర్ని. మీకు మంచి జరగాలని ఆలోచిస్తా గాని ఇలా నా గురించి మీరు తప్పుగా మాట్లాడడం ఏ మాత్రం కూడా బాగాలేదు. అయినా మీ మంచి కోరే మీ మేనకోడల మీద ఇట్లాంటి నింద వేయడం అస్సలు బాగాలేదు అని చెప్పి ఇక పల్లవి అయితే రాజేంద్రని కూడా తన మాటలతో మార్చాలని ప్రయత్నిస్తుంటుంది. ఇక రాజేంద్ర అయితే, చూడమ్మా పల్లవి, నువ్వు నా మేనకోడలివి, పైగా నా చెల్లెలకి కూతురివి. నువ్వు నా కుటుంబం గురించి చాలా అంటే చాలా బాగా ఆలోచిస్తున్నావు. నిజంగా నీలాంటి కోడలు నా ఇంటికి రావడం నేను చేసుకున్న అదృష్టమో దురదృష్టమో నాకు తెలీదు. ఏమంటూ నా కుటుంబంలో అడుగు పెట్టావో, పెట్టిన రోజు నుంచి ఇంట్లో ఏదో ఒక గొడవ వస్తూనే ఉంది. కానీ వాటన్నింటినీ సరిదిద్దుతూ వచ్చింది నా పెద్ద కోడలు. కానీ అట్లాంటి కోడల్ని మీ అత్తగారితో మేడ పట్టుకుని బయటికి గెంటేలా చేశావు. అలాగే ఇంట్లో జరిగే ప్రతి గొడవకి కూడా ఆవిడనే కారణమని అందరినీ నమ్మించావు. తను నీకు ఎన్నోసార్లు హెచ్చరిస్తూ వచ్చింది. కానీ తన మాటని పెడచెవిన పెట్టి నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించావు. ఇంత జరుగుతున్నా నా పెద్ద కోడలు పెద్ద మనసు చేసుకుని నిన్ను ఏ రోజు కూడా తప్పు పట్టలేదు. నీకు నచ్చ చెప్పాలని ప్రయత్నించింది, నీ కాపురాన్ని నిలబెట్టాలని ప్రయత్నించింది. కానీ నువ్వు రోజు రోజుకి మితిమీరి నా కోడలి మీద ఈరోజు ఇంత పెద్ద నింద పడేలా చేశావు అని అంటూ ఉంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అవని అయితే మావయ్య గారు అని అంటుంటే, చాలమ్మా చాలు, ఇంతవరకు కూడా నువ్వు నీ జీవితాన్ని కూడా మర్చిపోయి నీ మరిది అలాగే తోటి కోడలు జీవితాన్ని నిలబెట్టడం కోసం ఎన్నో చేశావు, ఎంతో ఇబ్బందులు పడ్డావు. ఇప్పుడు కూడా నిజం చెప్పకపోతే తరువాత నీ కాపురమే నాశనం అవుతుంది, నీ జీవితం అన్యాయం అవుతుంది అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే ఇక అక్కడే ఉన్న పార్వతి, ఏవండి ఏం మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా పల్లవి చేసిందని ఎట్లా చెప్పగలుగుతున్నారు అని అంటుంటే, ఎట్లా అంటే ఇదిగో ఇట్లా అని చెప్పి ఇక తన మొబైల్లో ఉన్న కొన్ని వీడియోస్ని పార్వతికి చూపిస్తాడు. ఒక్కసారిగా పార్వతి ఆ వీడియోస్ అన్నింటినీ చూసి షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న అవని, ఇవన్నీ మీకు అని అడుగుతుంటే, చూడమ్మా వీటన్నింటినీ శ్రీకర్ నాకు ఎప్పుడో చెప్పాడు. దీని గురించి అందరి ముందు బయటపెట్టి నువ్వు ఏ తప్పు చేయలేదని అందరికీ గొంతెత్తి చెప్పాలని అనుకున్నాను. కానీ నువ్వు నీ కొడుకులా చూసుకునే కమల్ జీవితం పాడైపోతుందని ఆలోచించి నిజం బయట పెట్టలేదని శ్రీకర్ చెప్పాడు. అందుకే నేను కూడా నోరు విప్పలేకపోయాను. కానీ నిన్న డాక్యుమెంట్స్ మార్చి ఈ పల్లవి ఎంత పెద్ద తప్పు చేసిందో నేను అస్సలు ఊహించలేకపోయాను. సమయానికి అక్కడ ఇదిగో మన భరత్ రావడం పట్టించి జరిగిందంతా నాకు చెప్పాడు. ఈ విషయాన్ని నేను అప్పుడే చెప్పుండొచ్చు, ఇందులో ఉన్న డాక్యుమెంట్స్ గురించి అప్పుడే మాట్లాడుండొచ్చు.
కానీ అక్షయ్కి అలాగే ఇంట్లో అందరికీ కూడా నిజం తెలియడం కోసమే నేను నోరు విప్పలేదు, నాకేమీ తెలియనట్టు ఆ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టాను అని చెప్పి ఇక రాజేంద్ర చెప్పిన నిజంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.